ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం దేవ్యం వాచం తదేవాహం స్థాన్ విశ్వరూపా విశో వదంతే సర్వమంత్రే యమోజందువాణాం ధేనుర్వాగస్మాన్నుపతిష్ఠేతో అయం ముహూర్త సుముహూర్తస్తు లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభాం ఏషామిందిం వరశ్యామో హృదయస్థో పరమేశ్వర. శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య కౌండిన్య గోత్రోద్భవస్య యజమానస్య నాం బలిశెట్టి రాఘవేందర్ గౌడ్ నామధేయస్య ధర్మపత్ని సమేత స ప్రసన్నాదేవి నామధేయస్య సహ కుటుంబస్య నః బలిశెట్టి రాఘవేందర్ గౌడ్ నామధేయస్య జన్మదిన వార్షికోత్సవ పర్వదినాం సహస్రలింగేశ్వర స్వామి దేవతా సన్నిధేన విశేష అన్నదాన కార్యక్రమ పుణ్యఫల ప్రీత్యర్థేన దినదిన వ్యాపారాభివృద్ధ్యర్థేన లక్ష్మీ కటాక్ష సిద్ధ్యర్థేన సహస్రలింగేశ్వర స్వామి దేవతా సన్నిధేన సంకల్పేనైన పూజార్థం కరిష్యే. అస్మాకం అనుకోండి సార్. అస్మాకం స కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ భయ ఆయోః ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థేన సహస్రలింగేశ్వర స్వామి దేవతా సన్నిధేన సంకల్పేన పూజార్థం కరిష్యే. ఓం శివాయ నమో మహేశ్వరాయ నమో శాంభవే నమో పినాకిని నమో శేఖరాయ నమః వామదేవాయ నమో విరూపాక్షాయ నమః. వనస్పతి రసోపేతో గంధాఢ్యో తుమోత్తమాగ్రయ సర్వదేవానాం ధూపోయాం ప్రతిగుర్వ్యదాం సహస్రలింగేశ్వరాయ నమో నమః. సుగంధ పరిమళాహం ధూపమాంగ్రాపయామి. అత ఫల నైవేద్యం నివేదయామి. ఓం భూర్భువస్వ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ప్రాణాయ స్వామ పానాయ స్వాం వ్యానాయ స్వాం ఉదానాయ స్వాం సమానాయ స్వాహం బ్రాహ్మణే నమః. తదాంగత్వేన నేనాం కర్పూరమంగళ నీరాజనం దీపం దర్శయామి. అఘోరేభ్యో తఘోరేభ్యో ఘోరఘోరతృభ్యాం సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే స్తురుద్రూపేభ్యం సహస్రలింగేశ్వరాయ నమః. మంగళ నీరాజనంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. జై బోలో సహస్రలింగేశ్వర స్వామి దేవత భగవానికి జై. నమస్కారం అండి. శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఉన్నటువంటి నూట యాభై మంది అనాథులకు అభాగ్యులకు ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించువారు రాఘవేందర్ గౌడ్ గారి పుట్టినరోజు సందర్భంగా వారి యొక్క కుటుంబ సభ్యులు ప్రసన్నదేవి గారు ఇక్కడ ఉన్నటువంటి అనాథులకు అభాగ్యులకు విశేష అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. వారి వారి కుటుంబానికి సకల ఆయురారోగ్య అష్టైశ్వర్య భోగభాగ్యాలతో పాటు శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్య ఆశీస్సులు వారికి ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నుండి రాఘవేందర్ గౌడ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ మరి మీరు అందిస్తున్నటువంటి ఈ యొక్క అన్నదాన కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఇంకెవరైనా ఈ యొక్క ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమాలు కానీ సేవా కార్యక్రమాలు కానీ నిర్వహించాలనుకుంటే ఆశ్రమాన్ని సంప్రదించవలసిందిగా కోరుచున్నాం. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. ధన్యవాదాలు.